హలో దోస్తుల్, welcome to my channel. Okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు మష్రూమ్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మష్రూమ్ పులావ్ అనొచ్చు, మష్రూమ్ ఫ్రైడ్ రైస్ అనైనా అనొచ్చు. చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ అలాగే చాలా సింపుల్గా కూడా అయిపోతుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అయితే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు బాస్మతి రైస్ని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని ఇలా నానబెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరే నానబెట్టేసుకోవాలి. అలాగే చూడండి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక కట్ట పుదీనా. అలాగే ఇక్కడైతే నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మష్రూమ్స్ని తీసుకున్నాను. వీటిని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా ఒక్క మష్రూమ్ని టూ పీసెస్ అయ్యేలాగా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె, అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, అది నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది కొంచెం వేడైన తర్వాత అందులోకి వన్ టీ స్పూన్ సాజీరా, మూడు ఇలాచీలు, మూడు లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, అలాగే అనాస పువ్వు, బగారాకు. మీ ఇంట్లో ఏం బగారా దినుసులు ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలాగే మష్రూమ్స్ హెల్త్కి చాలా మంచిదండి. ఫైబర్, ప్రోటీన్స్, అలాగే ఫ్లేవనాయిడ్స్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ కూడా మష్రూమ్స్లో ఎక్కువగా ఉంటాయండి. అలాగే లో క్యాలరీస్ అనమాట. క్యాలరీస్ అస్సలే ఉండవు. కొలెస్ట్రాల్ కూడా ఏమీ రాదు వీటితోటి. అందుకని ఇవి డైట్ చేసే వాళ్ళు కూడా ఎంచక్కా తి తినేసేయచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు ఇందులోకే మనం తెంపి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకోవాలి. పుదీనా ఎంత ఎక్కువ వేసుకుంటే ఫ్రైడ్ రైస్ అనేది అంత బాగుంటుందండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. వన్ టీ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా పోపులోనే వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి. ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు ఈ స్టేజ్లోనే వేసుకొని ఇదంతా కూడా ఇలా కలుపుకొని బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇది మనం ఓన్లీ గరం మసాలా ధనియాల పొడితోనే చేస్తున్నామండి. ఇంకా కారము అది వేయాలంటే కొంచెం ఒక రెండు టమాటాలు, కొంచెం కారం, పెరుగు వేసుకొని అది ఒక స్టైల్ అనమాట. అలా కూడా చేసుకోవచ్చు, అప్పుడప్పుడు అలా చేసుకోవచ్చు. అలా చేసుకున్న బిర్యానీ ఫీలింగ్ వస్తుందన్నమాట అదైతే. ఇదేమో జస్ట్ మష్రూమ్ పులావ్ అనొచ్చు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే. అంటే పిల్లలు ఎక్కువ కారం ఇష్టపడరు కదా, ఇలా చేసి పెడితే వాళ్ళకు కూడా నచ్చుతుంది. అయితే పక్కన ఏదైనా కర్రీ లాగా ఉంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. గ్రేవీ కర్రీ లాగా లేదా రైతాతో అయినా తినేసేయచ్చు. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ పాటు మష్రూమ్స్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్నామంటే మష్రూమ్స్లోని వాటర్ అంతా కూడా బయటకు వస్తుందండి. ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందే నానబెట్టేసుకొని పెట్టుకున్న రైస్ అంతా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ని పోపులోనే వేసుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకుంటే మనకు పులావ్ అనేది బాగా పొడి పొడిగా వస్తుందండి. చూడండి, రైస్ అంతా కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని టూ టు త్రీ మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి. మసాలాలంతా కూడా ఈ అన్నానికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ పాటు మగ్గించుకొని చూడండి, త్రీ మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని మళ్ళీ ఒకసారి అన్నాన్ని అంతా బాగా కలుపుకొని ఇప్పుడు తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే రైస్ అనేది మంచిగా పొడి పొడిగా వస్తుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను.
బాస్మతి రైస్ పాతవైతే మూడు గ్లాసులు పడతాయండి. కొంచెం కొత్తవి అనిపిస్తే మనం ఒక గ్లాస్ తగ్గించైనా వేసుకోవచ్చు, మరి ముద్దలాగా కాకుండా. చూడండి, త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని అన్నాన్నంతా కూడా ఇలా బాగా దగ్గరికి అయ్యే వరకు కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా బాగా దగ్గరికి అయిన తర్వాత సిమ్ కని మూత పెట్టేసుకోవాలి. కావాలంటే మీరు కుక్కర్ విజిల్ కూడా పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్నారంటే ఇంకా త్వరగా అయిపోతుంది. నేనైతే విజిల్ ఏమీ పెట్టలేదండి. చూడండి, సిమ్ కని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నామంటే టేస్టీ టేస్టీ మష్ మష్రూమ్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చివరిగా కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి మీది నుంచి. మీరు కావాలంటే ఇందులో బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. హోమ్ మేడ్ బిర్యానీ మసాలా అయినా లేదా ఎవరెస్ట్ బిర్యానీ మసాలా అయినా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో కదా, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. చాలా సింపుల్గా అయిపోతుంది, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారనమాట. ఎక్కువగా స్పైసీగా ఉండదు కాబట్టి వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ స్టైల్లో తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందనేది అయితే కమెంట్స్లో తెలియజేయండి. నేనైతే పక్కకు ఎగ్ గ్రేవీ కర్రీ అయితే చేశానన్నమాట. దాంతోపాటు తినేసాము. చాలా చాలా బాగుందండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe.